సార్ మీ పేరు?
నా పేరు నామిశెట్టి వెంకట అండి, నేను ఇక్కడ విజయవాడ.
ఎక్కడండి సార్? విజయవాడ. సార్ అంటే ప్రస్తుతం రాష్ట్రంలో పింఛన్ల పంపిణీ అనే విషయం అనేది చాలా ప్రాబ్లంగా మారుతూ ఉంది రోజు రోజు కూడా. ఈరోజు వాలంటీర్లు లేకపోవడం వల్ల మేము పింఛన్లు ఇవ్వలేకపోయాము. Chandrababu నాయుడు కానీ, జనసేన పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ వీళ్ళందరూ కూడా వాలంటీర్ల మీద కక్ష కట్టారు. అధికారంలో వచ్చిన దగ్గర నుంచి కూడా ఎన్నో అబద్ధ ప్రచారాలు, విష ప్రచారాలు చేస్తున్నారని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు అధికార పార్టీ వాళ్ళు. ఏం సమాధానం చెప్తారు సార్?
ఇప్పుడు గవర్నమెంట్ అనేది పెద్ద వ్యవస్థ. ఈ వ్యవస్థలో ఎప్పటికప్పుడు ఒక నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంటారు, లేకపోతే కోర్టులు కొన్ని డైరెక్షన్స్ ఇస్తూ ఉంటుంటాయి. వాటి అనుకూలంగా గవర్నమెంట్ దాన్ని ప్రత్యామ్నాయం తీసుకోవాలి తప్ప ఈ నెపాన్ని ఇతరుల మీదకి నెట్టడం కరెక్ట్ కాదన్నది నా ఉద్దేశం. ఎంచేతనంటే సామాన్యమైన ప్రజలకి అందుబాటులో ఇవ్వటానికి ఈరోజు మనం చూస్తుంటాం, ఏ చిన్న ఇబ్బంది జరిగినా యంత్రాంగం అంతా అక్కడ కూర్చొని ఆ సమస్యని పరిష్కారం చేయడానికే గవర్నమెంట్ పూనుకుంటుంది.
అదే.
అటువంటి పరిస్థితుల్లో నాకేం తెలియదు, ఇది వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అని యంత్రాంగం మీ దగ్గర ఉంది, గవర్నమెంట్ మీ దగ్గర ఉంది, మీరు చేయాల్సింది మానేసి వాళ్ళు ఏమైనా వద్దంటున్నారా?
అదే.
అది తప్పు కదా. అది
అదే. అంటే ఈ రోజున వాలంటీర్లు కూడా మూకుమ్మడిగా రాజీనామాలు చేయడం కానీ, రేపు ఉమ్మడి కూటమితో మూడు పార్టీలు కలిసి వస్తే మీరు పింఛన్ల కోసం ఇలాగే పడిగాపులు పడాల్సి వస్తుంది, అదే జగన్మోహన్ రెడ్డి వస్తే మీకు పింఛన్లు ఇంటి వద్దకు వస్తాయని చెప్పి ఇలాంటి ప్రచారం చేస్తూ ఉన్నారు రాజీనామాలు చేసి. ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు సార్?
రాజీనామాలు చేయడానికి వాళ్ళేం పర్మనెంట్ ఎంప్లాయీస్ కాదు, ఒకటి గుర్తుపెట్టుకోవాలి. వాలంటరీ సర్వీస్ దాని పేరులోనే ఉంది, వాలంటరీ అంటే స్వచ్ఛందంగా పనిచేయమని. ఈ స్వచ్ఛందంగా పనిచేసే దాంట్లో వాలంటరీని ఎక్కువ శాతము వాళ్ళు పార్టీ ఏజెంట్స్లుగా గవర్నమెంట్, I mean ఇప్పుడున్న ఏదైతే ప్రభుత్వం ఉందో అది వాళ్ళని పార్టీ కార్యకర్తలుగా వాడుకుంటుంది. అది అందరం చూస్తున్నాం. ఈవెన్ మా మా ఇంటికాడికి కూడా వచ్చి వాళ్ళు కొన్ని కొంతమందిని మొబిలైజ్ చేసి మా డేటా అంతా తీసుకొని ఇతను తెలుగుదేశం, లేకపోతే ఇతను బీజేపీ, ఇతను జనసేన, ఇతను కాంగ్రెస్, ఇలాంటి రిపోర్ట్లన్నీ ఇచ్చి వాళ్ళని ప్రచారకర్తలుగా వాడుకుంటున్నా అన్నది నిజం, వాస్తవం.
అదే.
కనుక ఆ పరిస్థితిలో కదా ఇప్పుడు ఇది తెలుగుదేశమో జనసేనో లేదా ఎవరో ఆపేసి మీరు ఆపేయండి అన్నది కాదు కదా. It is order for the high court, దాన్ని ఖచ్చితంగా పాటించాల్సింది కదా.
అదే.
న్యాయస్థానం ఏం చేస్తుంది? ఉన్న విషయాన్ని న్యాయబద్ధంగా చూస్తుంది, దాని ప్రకారం వాళ్ళ యొక్క న్యాయ న్యాయ తీర్పుని చెప్తుంది. దాని ప్రకారం పోవాలి తప్ప ఎవరి మీద అబండం వేయటం అనేది కరెక్ట్ కాదు. ప్రత్యామ్నాయం ఎత్తుక్కోవాలి, చేయాలి కదా.
అదే. అదే.
ఇప్పుడు ఒక సచివాలయంకి సంబంధించి ఇంతమంది ఉన్నారు. ఒక సచివాలయంలో నాకు తెలిసి ఒక పదకొండు మంది స్టాఫ్ ఉంటారు.
పదకొండు మంది స్టాఫ్ ఆ సచివాలయానికి వెళ్ళి పెన్షన్లు ఉండేది మహా అయితే నాలుగైదు వందల మంది ఉంటారు. వాళ్ళకి చేతికి డబ్బులు ఇవ్వడం పెద్ద ఎంత కష్టమైన పని అండి. ఇంతవరకు నేను విన్నాను, నేను చూశాను, ఇంతవరకు డిపాజిటే పడలేదు. బ్యాంకులో ఆ అమౌంట్ పడితే కదా వీళ్ళు డ్రా చేసి ఇవ్వటానికి. ఇతరుల మీద వేయటం ఎంతవరకు కరెక్ట్? అది
అదే. సరే అంటే ఈరోజు ప్రభుత్వం ఏమో సంక్షేమం మా లక్ష్యం అంటూ కూడా ముందుకెళ్తుంది కదా. ఆ ప్రభుత్వం ఏదైనా సరే అభివృద్ధి రెండు, సంక్షేమం రెండు ఉండాలి. ఈరోజు సంక్షేమం మా లక్ష్యం అనడం ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
సంక్షేమం వేరు, అభివృద్ధి వేరండి. అభివృద్ధినే గాలికి వదిలేశారు. సంక్షేమం అంటే ఇంటికి వెళ్ళి డబ్బులు ఇవ్వటం అదొకటే సంక్షేమం. అది ఇవ్వాలి, మేము దానికి ఎవరు ఎగనిస్ట్ కాదు. ఎందుకంటే వృద్ధులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, వితంతువులు ఉన్నారు, వాళ్ళందరికీ ఇవ్వాలి, తప్పేం లేదు. దాన్ని ఇవ్వద్దని ఇంతవరకు ఏ ఒక్కరు చెప్పిన దాఖలాలు లేవు. మేము ఏదైనా ఇప్పుడు యాజ్ అ పౌరుడిగా ఏది అభివృద్ధి, అది అభివృద్ధి గురించి మాట్లాడితే తెల్లారిపోయాను ఉన్నాయి ఇక్కడ సమస్యలు.
అదే.
నిన్నటికి నిన్న నేను వేరే పని మీద విసన్నపేట వెళ్ళాం, నా కారు గుల్ల అయిపోయింది. అది అభివృద్ధి. అభివృద్ధి ఎక్కడ జరుగుతుంది?
అదే.
మనకి కంటికి కనపడేదే అభివృద్ధి. ఏది కనపడుతుంది? ఇప్పటికి ఎన్ని వ్యవస్థలు కుంటుపడిపోయి ఉన్నాయి. ఇది అభివృద్ధి అంటే ఎట్లా?
అదే. సరే అంటే ఈరోజు వైసీపీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు చాలా ఆరోపణలు చేస్తున్నారు. మన తీర ప్రాంతం వ్యవసాయ రంగ ప్రాంతం కాబట్టి ఇక్కడ ఎక్కువ IT కంపెనీలు రావు, మనల్ని వ్యవసాయ రంగంలోనే అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళాలని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది అసలు?
ఒక IT company ఒకటి అభివృద్ధికి దార్ఖానాలండి. భారతదేశంలో ఎక్కడా లేనటువంటి పదహారు వందల కిలోమీటర్లు మనకి కోస్టా వ్యవస్థ ఉన్నటువంటి ఏకైక రాష్ట్రం. అభివృద్ధి చేయడానికి సంపదను సృష్టించాలి కదా. ఇప్పుడు మాకు తెలిసి ఇప్పుడు విజయవాడ రా అమరావతి రాజధాని ఉంది. గత ప్రభుత్వం పదివేల కోట్లు ఖర్చు పెట్టింది, ఇరవై సంతోస్తులు బిల్డింగ్లు కట్టున్నారు, దాన్ని గాలికి వదిలేశారు. పదివేల కోట్లు ఈ ఒక్క అక్కడ పెట్టినటువంటి యాభై వేల యాభై వేల ఎకరాల పరిస్థితి ఏంటండి? ఈరోజు అక్కడ రోడ్లు, అక్కడ భవనాలు శిథిలావస్థలకు చేరి దొంగలు దోపిడీదారులు దోసుకుపోయే పరిస్థితి. ఎందుకు? ఏ దాని దాంట్లో ఉన్నటువంటి లోపాలు ఏంటండి?
అదే.
ఈరోజు కోట్ల రూపాయలు ప్రభుత్వం ధనాన్ని తీసుకెళ్ళి కార్యాలయానికి అద్దెలు కడుతున్నాయి. వాటిని కొంచెం ఫినిషింగ్ చేస్తే అన్నీ అక్కడే ఉంటాయి కదా. ఇప్పుడు వ్యవస్థ డెవలప్మెంట్లో నాకు తెలిసినంత వరకు నేను ఒక ఆంధ్రదేశపు క్రీడా విభాగాల్లో చూస్తుంటాను. అక్కడికి వెళ్ళినప్పుడు అడ్మినిస్ట్రేషన్ అనేది ఒక ఒక దగ్గర ఉండాలి.
అదే.
మీరు మూడు రాజధానులు అన్నారు, ఉన్న రాజధాని అది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇప్పుడు చాలా మొదలవుతాయి.
అదే.
ఎన్ని ఉన్నాయి మరి ఎక్కడ? ఇది సంపద సృష్టించాలి, సంక్షేమ పథకాలని ఇవ్వాలి. సంక్షేమ పథకాలకు ఎవరు అడ్డం పడతారు? ఎవరు వద్దన్నారు చెప్పండి?
అదే.
ఎక్కడైనా చెప్తారా మీరు వద్దని? ఏ నాయకుడని చెప్పాడా? ఏ పౌరుడైనా చెప్పాడా వద్దని? ఎవరు చెప్తున్నారు? వద్దంటే మీరు ఎందుకు ఆగుతారు? ఇన్ని రోజులు మీరు మిమ్మల్ని ఆపింది ఎవరు?
అదే.
ఇప్పుడు మీరు ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళ చేతికి డబ్బులు ఇచ్చి ఇది జగన్ గారు ఇస్తున్నారు, జగన్ గారికి ఓటేయండి, జగన్ గారి సంక్షేమ పథకం ఇది అని ప్రచారకర్తలుగా ఉన్నారు కనుక న్యాయస్థానం అనేది ఎంత కాంక్రీట్గా ప్రతి పిన్ టు పిన్ చూసే కదా ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఆ నిర్ణయం కా తీసుకున్న తర్వాతనే కదా ఇప్పుడు ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఉందో దాన్ని ఆపింది. దీన్ని ఎవరి మీద నెపండం వేస్తే ఎట్లా?
అదే.
హౌ?
అదే. సరే అంటే ఈ రోజున బీజేపీ పొత్తుతో కలిసిన TDP జనసేనకు కానీ TDP కి కానీ ఓట్లు వేస్తే మైనార్టీల రిజర్వేషన్లు పోతాయని చెప్పి వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు, ఏం చెప్తారు సార్?
అదొక పెద్ద అబద్ధం. మైనారిటీలకి జరుగుతున్నటువంటి పది సంవత్సరాల భారతీయ జనతా పార్టీ పరిపాలనలో ఎవరూ చేయలేని, గత ప్రభుత్వాలు ఎన్నో ఏళ్ల తరబడి పరిపాలించిన ప్రభుత్వాలు చేయలేనటువంటి అద్భుతాలు చేసింది. ఎక్కడైనా మత సామరస్యం మీద గొడవ ఉందా?
అదే.
ఇవాళ నార్త్ మొత్తం నిజమైన భారతీయ ముస్లిం సోదరులందరూ జై శ్రీరామ్ అంటున్నారు. ఎక్కడ ఉంది విపేక్షణ? లేదే. మోడీ గారు అది రాజకీయ పార్టీ, ఆ పార్టీలోనే ఉంది మైనార్టీ సంక్షేమాలు. మరి ఈరోజు త్రిబుల్ తలాక్ ఒక సెన్సేషనల్ నిర్ణయం, ముస్లిం సోదరిమణులకు ఎంత ఎంత ఊరటనది ఇచ్చింది. ఎక్కడుంది? వీళ్ళు ప్రచారం చేస్తున్నారంతే, మతాల్ని కులాలు మతాలను అడ్డం పెట్టి చేసేది. మతాలను అడ్డం పెట్టి చేసేది జగన్మోహన్ రెడ్డి గారు.
అదే.
క్రిస్టియన్స్కి ఇది ఉండదు, ముస్లిమ్స్కి అది ఉండదని అతను ఏముండదండి? ఎందుకు ఉండదు? మూడు భాగాలు చేసేని పరిపాలన జరుగుతుంది అండి భారతదేశంలో.
అదే.
పోనీ మీరు అలా పరిపాలిస్తున్నారా? కాదు కదా.
అదే.
ఎక్కడొచ్చింది అది? పోనీ ఎక్కడైనా చూసారు? ఇప్పుడు ఆంధ్రదేశంలో ఏ ఒక్క సంఘటనైనా మీరు చూసారా? లేదు కదా.
అదే. సరే అంటే ఈ రోజున బస్సు యాత్రలు కూడా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడికి వెళ్ళినా ప్రజాదరణ వస్తుంది. ఈరోజు కూటమితో కూడిన వాళ్ళ ప్రతిపక్ష పార్టీ నాయకులు ఎవరు సభలు పెట్టినా ఖాళీ కుర్చీలు అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఏమంటే ఆ సభలకు జనం ఎలా వస్తున్నారో అందరికీ తెలిసిన విషయం. ఏంటి, మొత్తం వ్యవస్థని అంతా బస్సుల్లో ఎక్కించి బస్ యంత్రాంగాన్ని అంతా తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి గంటల తరబడి వాళ్ళకి డబ్బులు ఇచ్చి కూర్చోబెడుతున్నటువంటి వ్యవస్థ. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఎలక్షన్స్ దాకా ఆయన ఏనాడైనా ఒక్కరోజు ఊరు వదిలేసి ఉన్నాడా?
అదే.
ప్రతిరోజు పాదయాత్ర ఉన్నాడు.
హ్మ్.
గడిచిన పంతొమ్మిది తర్వాత, గడిచిన ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ ఆయన ఐదేళ్ల తర్వాత ప్రజల మధ్యలోకి వచ్చాడు తప్ప ఏ రోజైనా ప్రెస్ని అడ్రస్ చేశాడా? లేకపోతే పబ్లిక్లోకి వచ్చి మాట్లాడా? పబ్లిక్తో తిరిగాడా?
అదే.
ఈరోజు ఆయన పబ్లిక్లోకి వస్తే ఆ సెక్యూరిటీ ఏంటండి?
హ్మ్.
మీకు ఎందుకంత భయం? ఎందుకంత పెద్ద హై సెక్యూరిటీ? హై సెక్యూరిటీ ఎందుకు? అప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు వస్తుంది? మీరు సామాన్యుడు ఉన్నప్పుడు ఎవరేం చేయలేదు కదా, ఇప్పుడు సీఎంగా ఉన్నప్పుడు ఎవరేం చేస్తారు? సామాన్యుడు కలిసే పరిస్థితి ఉందా జగన్మోహన్ రెడ్డి గారిని? ఎక్కడ ఎక్కడ జనం వచ్చారు జనం వచ్చారంటే ఆయన కడపలో తిరిగితేనే రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి.
అదే.
భలేవారే.
ఎలా ఉంటది సార్ ఈసారి ఎన్నికలనేవి? ఇక్కడ కూటమితో వస్తున్నారు కదా! ఏం చెప్తారు?
ఏమి లేదండి, ఎన్డీఏ బలపరిచినటువంటిది ఆంధ్రదేశంలో, భారతదేశంలో, అక్కడ భారతీయ జనతా పార్టీ దేశంలో, ఇక్కడ ఏదైతే ఎన్డీఏ అనేది కూటమిగా మారి ఇక్కడ నడుస్తుందో దానికి అనేక జనులు, అనేక వ్యవస్థలు, వ్యాపార సంస్థలు కానీ, కార్మిక సంస్థలు కానీ, ఏదైనా గవర్నమెంట్ సంస్థలు కానీ, అట్లాగే సామాన్యులు, ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబీకులు చాలా ఇబ్బందులు పాలవుతున్నారు ఈ గవర్నమెంట్లో.
హ్మ్. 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 అదే.
అభివృద్ధి అన్నది లేక, ఎటువంటి యాక్టివిటీస్ లేక చాలా సతమతం అవుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా జనాలు సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపారు.